ప్రజాపాలన విజయోత్సవాలను చూడలేక దృష్టి మళ్లించేందుకు బీఆర్ఎస్ నేతలు వీధి నాటకాలకు తెరలేపారని కాంగ్రెస్ నేతలు చామల కిరణ్ కుమార్ రెడ్డి, బల్మూరి వెంకట్లు విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డిపై కౌశిక్ రెడ్డి ఇష్టానుసారంగా మాట్లాడడాన్ని ఖండించారు. ఎమ్మెల్యేగా బాధ్యతాయుతంగా కౌశిక్ రెడ్డి వ్యవహరించాలని సూచించారు. పదేళ్లలో చేయని అభివృద్ధి ఏడాదిలో జరిగితే చూసి తట్టుకోలేక ఇలాంటి పనులు చేస్తున్నారని పేర్కొన్నారు.
బీఆర్ఎస్ నాయకులు అటు హరీష్ రావు గారు కానీ కౌశిక్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ఈ యొక్క నాటకానికి ఎందుకు పూనుకుర్రంటే, రాష్ట్రంలో సంవత్సరంలో జరిగినటువంటి కార్యక్రమాల మీద రేవంత్ రెడ్డి గారు ప్రతి జిల్లాకు వెళ్లి అక్కడ జరిగినటువంటి కార్యక్రమాల ప్రదోత్సవాలు చేస్తుంటే వీళ్ళు ఓర్వలేక ఆ డెవలప్మెంట్ యాక్టివిటీ ఏదైతే చేస్తుర్రో కాంగ్రెస్ లీడర్షిప్ ప్రయత్నాన్ని విఫలం చేయడానికే ఇదంతా కూడా నాటకం చేస్తున్నారు. వీళ్ళంతలా వీళ్ళే పోయి పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టుడు, వీళ్ళంతలా వీళ్ళే పోయి పోలీసు వాళ్ళని కూడా దూషించుడు, ఇలా చేసుకుంటూ పోయి తర్వాత ఒక అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు హరీష్ రావు గారు లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏదో ఆపే ప్రయత్నం చేయడమో లేకపోతే కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క హంగామా చేయడం వల్ల రాష్ట్రంలో మీడియా అంతా కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమాల వైపు కాకుండా వీళ్ళు చేసే వీధి నాటకాల వైపు చూపియాలన్న ఉద్దేశంతో ఈ రోజు ఇదంతా కూడా తెరలేపడం జరిగింది.
ఏదైతే కేసులు నమోదైనాయి, ఎఫ్ఐఆర్ కాపీ కూడా బయట పెట్టలేదని మాట్లాడుతున్నారు. హరీష్ రావు గారు బహుశా మీరు మర్చిపోయారేమో, గత పదేళ్లలో నలభై ఎనిమిది గంటలు ఇదే బల్మూరి వెంకట్ని మీరు అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తే శాసనసభ సాక్షిగా ఆ రోజు సిఎల్పి నాయకులు మా విద్యార్థి నాయకుల్ని ఎక్కడ తీసుకుపోయినరు, కనబడతలేడని చెప్పి నలభై ఎనిమిది గంటల తర్వాత అసెంబ్లీలో ప్రశ్నిస్తే అప్పుడు తీసుకొచ్చి అర్ధరాత్రి రెండు గంటలకి నన్ను జడ్జి ముందు ప్రవేశపెట్టిన పరిస్థితులు మీరు మర్చిపోయినరా? ఒకటే రోజు జమ్మికుంట పోలీస్ స్టేషన్ పరిధిలో, కరీంనగర్ కొత్తపల్లిలో ఒకే కేసు మూడు మూడు పోలీస్ స్టేషన్లో పెట్టి పిటిషన్ ఇచ్చిన వాళ్ళు లేకపోయినా సొమోటోగా కేసులు బుక్ చేసి అడ్డగోలుగా భౌతిక దాడులకి పాల్పడిన చరిత్ర మీది, మీ ప్రభుత్వాన్ని, మీ ముఖ్యమంత్రిది. ఏదైతే విధిలో ఉన్న అధికారుల పైన అడ్డగోలుగా మాట్లాడితే కేసులనేటి హండ్రెడ్ పర్సెంట్ బుక్ అవుతాయి. పోలీస్ స్టేషన్కి వెళ్లి అక్కడ యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ పోలీస్ అధికారులు వాళ్ళ డ్యూటీ ప్రకారము మనని అడ్డుకుంటారు, మనని ఆపుతారు. అది ప్రొసీజరు.